ఆరోగ్యమే మహాయోగం అభిమాని స్పెషల్ ఎపిసోడ్కి ఈరోజు ప్రేక్షకులందరికీ స్వాగతం. ప్రకృతి వైద్య విధానాన్ని ఫాలో అవ్వడం ద్వారా వాళ్ళ జీవన విధానాన్ని మార్చుకున్న వారు ఎందరో కొన్ని లక్షల మంది ఉన్నారు. మరి వాళ్ళలో కొంతమంది కేస్ స్టడీస్ ఎపిసోడ్లో భాగంగా ప్రతిరోజు మనం చూస్తున్నాం. ఈ రోజు మనతో జై హింద్ గారు దంపతులు ఉన్నారు. నమస్కారం డాక్టర్ గారు.
నమస్కారం అండి.
నమస్కారం అండి.
నమస్కారం అమ్మా.
కార్యక్రమానికి విచ్చేసినందుకు స్వాగతం, అలాగే ధన్యవాదాలు కూడా.
నమస్కారం జై హింద్ గారు.
నమస్కారం అండి.
నమస్కారం.
నమస్కారం అమ్మా.
నమస్కారం అయ్యా.
డాక్టర్ గారు, మరి వారి గురించి ముందు క్లుప్తంగా ప్రేక్షకులకి అసలు వారు ఎవరు, ప్రకృతి వైద్య విధానం ఉపయోగించుకోవడం ద్వారా వారు జీవితంలో ఎంత ముందుకెళ్లారు, ఇలాంటి మరిన్ని విశేషాలు మీరు చెప్తే కాస్త క్లుప్తంగా ప్రేక్షకులకు బాగుంటుంది.
ఎవరైనా చదువుకునే రోజుల్లో, కాలేజీ డేస్లో, స్కూల్ డేస్లో రకరకాలుగా కాంపిటీషన్స్కి వెళ్ళటానికి స్పోర్ట్స్లో కానీ అథ్లెటిక్స్లో కానీ అట్లా ప్రయత్నం చేస్తారు.
అవును.
అరవై ఏళ్ళు వయసు వచ్చే వరకు అలాంటిది తెలియనే తెలియదు. ఆ రిటైర్మెంట్ ఏజ్లో naturopathy విధానాన్ని ఫాలో అయ్యి మోకాలు నొప్పితో బుల్లెట్ బండి కిక్కు తొక్కలేక ఆ నొప్పి బాగొట్టుకోవడానికి naturopathy మొదలెట్టి నూట పది కేజీల బరువు ఆ రోజుల్లో రిటైర్మెంట్ ఏజ్లో. ఇప్పుడు అరవై కేజీలు బరువు అంటే దగ్గర దగ్గర యాభై కేజీలు బరువు తగ్గి మోకాలు నొప్పి పోగొట్టుకుని ఆరోగ్యాన్ని బాగా మెరుగుపరుచుకుని వారికున్న ఇతర రుగ్మతలన్నీ పోగొట్టుకుని అక్కడి నుంచి ఉప్పు నూనె లేకుండా స్ట్రిక్ట్గా తింటూ ఈ పదిహేను సంవత్సరాల నుంచి సుమారుగా సీనియర్ సిటిజన్స్ పోటీలు జరుగుతుంటాయి. రన్నింగ్లోను, వాకింగ్లోను, జాగింగ్లోను, షార్ట్ పుట్లోను, ఈతలోను, జావలిన్ త్రో ఇట్లాంటి అనేక కాంపిటీషన్స్లో కొన్ని వేల గోల్డ్ మెడల్ సాధించిన దంపతులు వాళ్ళు. వాళ్ళని చూస్తుంటే అట్లేదో ముసలోళ్ళ కనపడుతున్నారేమో అనుకుంటారేమో కానీ రన్నింగ్లోకి, రంగంలోకి, కోర్టులోకి దిగితే మెడల్స్ రావాల్సిందే వాళ్ళకి. అంటే ఇవన్నీ ఆరోగ్యం మెరుగైన తర్వాత ఆలోచన మారి మనం ఎందుకు చేయలేము అనే పట్టుదలతో ఇద్దరు వెళ్ళారు అంటే ఈ మూడు మెడల్స్లో ఏదో ఒక మెడల్ సాధించకుండా అసలు ఏ కాంపిటీషన్ ఉండదు. ఇక ఈవిడ ఈతలో కూడా మన ఆశ్రమంలో ట్రీట్మెంట్ కోసం చేరి ఇక్కడ ఈత నేర్చుకుని ఈతలో ఇప్పుడు గోల్డ్ మెడల్స్ ఇట్లా అనేకం సాధించిన దంపతులు. అంచేత మీలాంటి వారికి ఈరోజు ఎందుకు చూపిస్తున్నామో తెలుసండి. ఏదో రిటైర్మెంట్ జీవితాన్ని ఏదో కాస్త కాలక్షేపం చేస్తూ రాజుగారు చెప్పినవి అయితే అన్నీ మనకు కుదరదు, ఎట్లా తింటే ఈ ఏజులు ఎట్లాగా నీరసం, ఉప్పు లేకుండా తింటే బలహీనంగా ఉంటారనుకుంటారు కదా. ఉప్పు లేకుండా తిని ఇన్ని మెడల్స్ని వాళ్ళు సాధించగలిగారు. వారికి వయసు చూస్తే ఇప్పుడు ఆయనకి ఎనభై ఆరు, ఈవిడికి డెబ్భై ఐదు.
డెబ్బై ఆరు.
మరి ఈ పాటికి మనం ఎట్లా ఉంటాం ఊహించుకోండి. ఎంతో మందికి తెలుగు రాష్ట్రాల వారికి ఇన్స్పిరేషన్ కలిగించే విధంగా naturopathy ఫాలోవర్గా ఇలా ఫాలో అయితే ఇంత బలం ఉంటుందని నిరూపించిన దంపతులు అందుకని మన zee telugu ప్రేక్షకుల తరపున, నా తరపున ఆ ఇద్దరు దంపతులకి హృదయపూర్వకమైన అభినందనలు.
అయితే జైహింద్ గారు, మరి ఈ వయసులో కూడా సాధారణంగా ఏమనుకుంటారంటే అసలు అరవై పైబడిన తర్వాత రిటైర్మెంట్ ఏజ్, మీరేమో మీ జీవితాన్ని అప్పుడే మొదలుపెట్టాను అని చెప్తున్నారు కదా, ఏదైనా ఒక పర్టికులర్ ఇన్సిడెంట్ ఉందా మారాలి?
అసలు సెకండ్ ఇన్నింగ్స్లోనే ఫస్ట్ ఇన్నింగ్స్ స్టార్ట్ అయింది.
అవును, అంటే ఏ మూమెంట్లో అనుకున్నారు ఇంకా జీవితం చాలు, ఇంకా ఇప్పుడు స్టార్ట్ చేయాలి, ఇంకా ప్రకృతి విధానంలోకి మారాలి అని?
గత జీవితం వేరండి, ఇప్పుడు జీవితం వేరు. ఎందుకంటే గత జీవితంలో పల్లెటూరులో ఉండి ఏమీ తెలియక వ్యవసాయ కుటుంబం, రైస్ మిల్ కుటుంబం మాది. ఇప్పటికీ టీ తాగను. ఎలానే ఆలో ఆలోచించిన సమయంలో రాజుగారు చీరాల మీటింగ్ పెట్టారని తెలిసి మేమిద్దరం పోయి విన్నాము. మాకు మొలకల గురించి తెలియదు అప్పుడు, మొలకలు ఉంటాయని కూడా. వారు ప్యాకెట్ ఇచ్చారు అక్కడ మొలకలు ఫ్రీగా మాకు. మేము చేసుకోవటం మొదలుపెట్టాము. అప్పటి నుంచి దినదినాభివృద్ధిగా చెందుతూ ఓ సంవత్సరంలోనే మా రుగ్మతలు పోయి మేము కొంచెం స్ట్రాంగ్గా నిలబడ్డాం.
ఓకే,
అప్పటి నుండి మేము ఈ విధానాన్ని ఆచరించాలని నిర్ణయించుకొని ఆహారాన్ని మార్చుకుంటూ ఉప్పు లేకపోయినా తినాలనే పట్టుదల మీద రుచిగా నాలుగు కావాల్సిన శరీరం అని చెప్పి అనుకొని వారిని అనుసరిస్తూ నిర్ణయించుకున్నాం ఇద్దరం కూడా.
ఇలాంటి ఆహారం అంతా తీసుకుంటూ ఉంటారు. ఓకే ఓకే.
ఎక్కువ మంది భార్య వస్తే భర్త రారు, భర్త వస్తే భార్య రారు. కానీ మా శ్రీమతి బంగారు తల్లి, నేను చెప్పంటే ఏంటది, నా కోసం ఆహారం వచ్చింది.
ఆమె కూడా దీంట్లోకి వచ్చి లబ్ధి పొందారు.
వాళ్ళ అమ్మా నాన్న కానీ బంధువులు ఎంత ఒత్తిడి చేసినా మీరు అయిపోయింది, మేమిద్దరం కలిసి ఉండాలి అని నిర్ణయించుకొని ఉన్నది.
అసలు ఈ వయసులో స్పోర్ట్స్ మొదలు పెట్టాలని ఎలా అనిపించింది? ప్రకృతి వైద్య విధానం ఫాలో అవుతూ మీ జీవితం ఏదో సాగించవచ్చు కదా అలాగా.
మేము గుంటూరులో ఉంటున్నాము. మేము పొద్దున్నే ఎన్టీఆర్ స్టేడియంకి వెళ్తుంటాం.
ఓకే, వాకింగ్.
అక్కడ వాకర్స్ ఉంటారు. మొట్టమొదట మనం చేయలేము అని చెప్పి భయపడి అనుకున్నాం. కానీ ఒకరోజు ఎందుకు అందరు కలిసి పరిగెద్దామని చెప్పి అనుకున్నారు.
వాళ్ళు ఏదో పోటీ పెట్టుకుంటే మీరు కూడా వెళ్ళారు.
ఊరికి జస్ట్ అందరం కలిసాం, మాలో మేము పోటీలు పెట్టుకున్నాం.
ఓకే
నేను చిన్నప్పటి నుండి కూడా నాకు సెకండ్ ఉండదు, ఫస్టే సెకండ్ అంటే నేను ఒప్పుకోను, ఇప్పటికి అప్పటికి ఎప్పటికి కూడా.
ఏదైనా అట్లా ఫస్ట్ ఉండాలి.
ఓకే.
అప్పుడు నేను ఫస్ట్ పరిగెత్తా. వాళ్ళందరూ ఇదేంటంటే మేము మీరు సంవత్సరాలు పాటు చేస్తున్నాము, మీరు కొత్తగా వచ్చారు, మీకు ఎలా వచ్చింది అన్నారు. నాకేం తెలీదు, నా శరీరం పనిచేసింది, నేను చేశాను.
అప్పుడు మీకు మీ మోకాళ్ళ నొప్పి గుర్తు రాలేదా?
అసలు అప్పుడు తగ్గింది కొంచెం.
మొత్తం తగ్గిపోయింది.
నేను బరిలో దిగితే బహుమతులు రావాలి, అన్నీ మర్చిపోతాం. మీకు తెలిసా ఉసేన్ బోల్ట్ గారు అని పెద్ద అథ్లెటిక్ ఉన్నాడు.
అవును తెలుసు.
నేను ఉసేన్ బోల్ట్ని అవుతా. అక్కడ ట్రాక్లో దిగిన తర్వాత నా పేరు మర్చిపోతాను, ఏమైంది మర్చిపోతాను, ఫస్ట్ రావాల్సింది.
కానీ ఇప్పుడు ప్రకృతి వైద్య విధానంలోకి రాకపోయి ఉంటే జరుగుండేది కాదు కదా.
అబ్బే ఈ పాటికి హాస్పిటల్లో కర్రలో ఎవరైనా మోయాల్సి వచ్చేదో.
అంతకుముందు అసలు ఆలోచన లేదు మీకు. అవును.
చూసిన వాళ్ళు ఏంటంటే మీరు ఇరవై సంవత్సరాలు చూసిన అట్లా ఉన్నారు, ఇప్పుడు అలా ఉన్నారు అన్నాడు. అది మా రాజుగారి ఏం చెబుతుంటా.
సో ప్రకృతి వైద్య విధానం ఎప్పటి నుంచి మొదలు పెట్టారో వయసు ఆగిపోయింది అంటున్నారు.
వయసు కిందకు ఆగిపోలేదమ్మా, తగ్గింది.
వెనక్కి వెళ్తుందా?
తగ్గి
అమ్మ, మీరు ఇప్పుడు సాధారణంగా ఆయన చెప్పినట్టుగా భర్త ఏదో అన్నారు కదా అని భార్యకి చేయడం అంత సులువేం కాదు. ముఖ్యంగా అరవై ఏళ్ళు వచ్చినాయి ఇప్పుడు అవసరం నీకు ఇవన్నీ అని అనేవాళ్ళు ఎక్కువ మంది ఉంటారు. ఇప్పుడు దాకా అరవై ఏళ్ళు బతికాం కదా అదే తిండి తిని, ఇప్పటి నుంచి ఎందుకు బతకలేము అన్నది డౌట్ మీకు రాలేదా?
డౌట్ నాకు వచ్చేది ఏంది, ఎక్కువగా అందరూ అనేవాళ్ళు నన్ను, అది ఆయన ఏదో పరిగెత్తున్నాడు అనుకో, నువ్వు కూడా ఆయన కీర్తి పోవటం ఏంది, ఇంట్లో పని వాళ్ళని వదిలిపెట్టి అందరిని వదిలిపెట్టి ఇయ్యటం ఏంటి, ఎన్నాళ్ళు బతకా, ఎన్నా ఈ వయసులో మీకు ఈ పిచ్చి ఏంటి, ఎన్నాళ్ళు ఉండాలని ఏంటి అంటారు.
అసలు ఈ వయసులో ఈ పిచ్చి ఏంటి అని అని ఉంటారు చాలామంది.
మేము స్టేడియంకి వెళ్ళేటప్పటికి ఎవరన్నా రన్నింగ్ చేస్తున్నారంటే మళ్ళీ మనం కూడా చెయ్యాలన్నంత ఆలోచన వచ్చిద్ది.
అవును, ఉత్సాహం వచ్చేస్తుంది
కూర్చొని కప్పగంతులు వేస్తుంటే లాఫింగ్కి వెళ్ళినప్పుడు వామ్మ నువ్వేస్తున్నావమ్మా మేము వేయలేమమ్మా అని అంటారు.
అని అంటారు.
ఏ రన్నింగ్ ఎన్ని ఎంత టైం వచ్చిందని చెప్పి రన్నింగ్ చూడమని అంట. ఇంకా ఉందా లేదా మన దగ్గర స్టామినా అని.
మన దగ్గర స్టామినా,
అంటే స్పోర్ట్స్కి
స్టేట్ నేషనల్స్
స్టేట్
టోర్నమెంట్
అలా ఉంటాయి.
నేషనల్.
వస్తాయి కదా, ఆ టోర్న
ఇంటర్నేషనల్ పోయాము, నేపాల్ పోయాము, భూటాన్ పోయాము, ఆఫ్ఘనిస్తాన్ పోయి వచ్చాము మేము.
డాక్టర్ గారు, మరి వారి సంగతి అలా ఉంచినా వారు కూడా చాలా ఇన్స్పిరేషనల్. బట్ సతీమణి అంత ప్రోత్సాహం ఇవ్వడము, నలభై తర్వాత మెనోపాజ్ అయిన తర్వాత రకరకాల హార్మోనల్ ఇంబ్యాలెన్సెస్ వచ్చి అసలు శరీరం సహకరించదు ఇంకా ఈ వయసు వచ్చాక.
అవునమ్మా, అవును అవును అవును
అలాంటిది ఆవిడ ఈ వయసులో కూడా ఇంత యాక్టివ్గా ఉన్నారంటే చూసే మహిళలందరికీ మీరు ఏం చెప్తున్నారు?
అవును. మనం ఇంతకుముందు తిన్న ఆహారపు అలవాట్లు మార్చేసుకుని పప్పులు, మొలకలు, గింజలు, పళ్ళు, ఉప్పు లేని కూరలు, ముడి బియ్యం ఇట్లాంటివి తింటే కొత్త కణ నిర్మాణం జరిగి పాత కణాలన్నీ పోయి అవయవాలు కూడా కొత్తవి అవుతాయి. ఆయుష్ మీ శక్తి సామర్థ్యాలు ఇరవై పాతికేళ్ళు వెనక్కి వెళుతుందని నేను చెప్పిన మాటలు మీ అందరికీ అట్టటి వాళ్ళని చూస్తే అది నిజమా లేదా అనేది ఇప్పుడు మరి ఏమిటి చెప్పండి.
కళ్ళకు కట్టినట్టు కనిపిస్తుంది.
అంటే అంత ఆరోగ్యకరంగా ఉండే ఈ నిర్మాణాన్ని మనం తినే తిండ్లు ఎంత పాడు చేస్తున్నాయంటానికి అలా తిన్నప్పుడు వాళ్ళ జీవితం అట్లా ఉండేది. అంటే అందరికీ ఎనభై ఐదేళ్ల వయసుకు చూడండి అనారోగ్య సమస్యలు అట్లా. మరి ఈ ఏజ్లో అంత బాగా ఎనభై ఆరేళ్ల వయసులో పది కిలోమీటర్లు ఇరవై ఒక్క కిలోమీటర్లు రన్నింగ్ చేస్తున్నారంటే ఆరోగ్యంగా ఉంటే శక్తి సామర్థ్యాలు ముసలితనంలో కూడా ఉంటాయి అనేది ఎట్లా రుజువు అవుతున్నది. ఫ్రోజన్ షోల్డర్ తగ్గడం కోసం ఈత నేర్చుకుని మన దగ్గర ఈతలోప్పుడు కొన్ని వందల మెడల్ సాధించారు ఆవిడ.
ఇక్కడ బాగా నొప్పిగా ఉండేది. ఎప్పుడు చెయ్యి ఎలానే పైకి పెట్టుకొని ఉండాల. రోజు వచ్చి ఒక ఆయన ఇంటి దగ్గర మా చేసేవాడు.
ఫిజియోథెరపీ మసాజులు చేసేవారు.
పది రోజులు చేశాడు, ఏమీ ఉపయోగం లేదు.
మూడు వేల రూపాయలు
ఇక్కడికి వచ్చాను, ఈత కనుక చేస్తే నాకు కూడా వచ్చిందమ్మా ఇదే నొప్పి, అందుకని నేను అక్కడికి వెళ్ళి ఈత నేర్చుకున్నాను, స్విమ్మింగ్ చేశాను, అది చేసినాక నాకు తగ్గింది అన్నాడు. అట్లయితే ఏడుంది కదా అని చెప్పి అయ్యగారిని అడిగితే రమ్మన్నారు. వచ్చినాక చేశాను, ఇక్కడ బాగయింది, ఇక నా ఆపలేదు, చేస్తుంటే.
అప్పుడు మొదలుపెట్టిన ఈత ఇంకా ఆపలేదు, ఆపే ఉద్దేశం కూడా లేదు.
ఇప్పుడు కూడా
చేసి
అదే
ఈతలో ఈతలో ఎన్ని మెడల్స్ వచ్చి ఉంటాయమ్మా మీకు?
నేషనల్కి ఇంటర్నేషనల్కి అన్నిటికీ వెళ్తాం. ఎక్కడ ఉందంటే ఆడ వెళ్ళటమే కానీ అవన్నీ మేము ఇన్ని పోయాము ఇన్ని చేసాము అని
ఉండదు.
నేను రాసుకుంటే రాసుకోలేదమ్మా,
లెక్కలు ఇవ్వండి.
ఏ ఇంట్లో ఎవరినో ఒకరిని పెడదాం, ఎవరుంటారు ఇంట్లో? మనం మేము మనం ఇందులో పది రోజులు పోయి ఉంటున్నాం అయ్యా, ఇల్లు వదిలిపెట్టి వద్దన్నా కూడా అస్సలు ఆగే ప్రసక్తి లేదు. వస్తున్నారు వస్తున్నారు, లేదు తలుపు తాళం వేసేస్తున్నాలే, ఈయన ఎవరు లేరులే అని అంటాడు.
కానీ తాళం వేస్తాను,
కానీ తాళం లేదు ఏముండదు, వాళ్ళ మీద పని వాళ్ళ మీద వదిలేస్తాడు. మేము ఈ ఫుడ్ కూడా వాళ్ళకి నేర్పబట్టి వాళ్ళు చక్కగా మాకు
వండి పెడతారు,
మంచి
చేసి పెడతారు.
అలవాటు
ఆలోచనలో కూడా చేసి పెడుతున్నారు వాళ్ళు కూడా. అమ్మ, ఇప్పుడు మీరు మీరిద్దరు కూడా ఎలాంటి కాంపిటీషన్స్లో ఎలాంటి పోటీల్లో పాల్గొంటారు అన్నది చెప్తే బాగుంటుంది ప్రేక్షకులందరికీ తెలియడానికి. ముందుగా మీరు చెప్పండి అమ్మా.
నేను కాంపిటీషన్కి వెళ్ళినప్పుడల్లా డిస్క్ వేస్తా, రన్నింగ్ హండ్రెడ్ రన్నింగ్ చేస్తాను.
ఓకే,
అంటే అక్కడ పరిస్థితిని బట్టి ఒక్కో దాంట్లోనైతేనేమో మూడే చేసి ఆగిపోవాలా.
అవును, కాంపిటీషన్ రూల్స్ బట్టి.
ఇప్పుడు మేము ఢిల్లీకి వెళ్ళి అటు వెళ్ళామనుకో స్విమ్మింగ్కు వెళ్తాను, ఈ షార్ట్ పుట్ డిస్కు రన్నింగు చేస్తాం.
జావలిన్, హర్డిల్స్ కూడా, హర్డిల్స్
ఓకే,
అంటే ఇక్కడైతే మన ఇండియాలో చేసే కనుక అయితే మూడే మూడు చెయ్యాల. తర్వాత నెక్స్ట్ ఏంటంటే హండ్రెడ్ రిలే చేస్తాం, four hundred relay
అవును, relay four hundred కూడా.
ఇవి మేము చేసేది.
సార్ మీరు sir?
long running, short running, walking, hurdles. ఇరవై ఒక కిలోమీటర్ నిన్న చేశానండి. అక్టోబర్ రెండు విజయవాడ గాంధీ జయంతి రోజున మారథాన్ చేశారు. ఇరవై ఒక్క పాయింట్ ఐదు కిలోమీటర్లు నేను, ఆమె ఐదు కిలోమీటర్లు చేసింది.
Marathon twenty one point five హాఫ్ మ్యారథాన్ అంటారు.
హాఫ్ మారథాన్ చేశాను. చేయటం కాదు, చేసిన వాళ్ళు నేను ఫస్ట్.
ఓకే,
దానికి కేవలం ఆహార నియమాలు, రాజుగారు మాకు చెప్పే విధానాన్ని పాటించడం, ప్రతిరోజు ఎపిసోడ్ వినటం, కొత్త వంటలు చేసుకోవటం. ఏ రోజు చెప్తారో ఆ రోజు మా ఇంట్లో వంట ఉంటుంది.
అంటే మన కార్యక్రమంలో చూపించిన ఎపిసోడ్ని వెంటనే ఆ రోజు వండేస్తారా?
ఏం చేస్తాను చెప్పు, నువ్వు చెప్పు.
చేయకపోతే ఊరుకోడు, చేయకపోతే ఊరుకోడు, చేసి తీరాల్సింది ఆ రోజు.
ఆ రోజు
ఇక తర్వాత సంగతి తర్వాత
ఆప్షన్ లేదు మీకు. పార్టిసిపేట్ చేసిన ఏ కాంపిటీషన్లో అన్నా ఫస్ట్ రావడానికి మీరు చేసే కృషి ఎలా ఉంటుంది అసలు? మీ ఆహార నియమాలు ఎలా ఉంటాయి?
నాలుగున్నర కల్లా లేస్తాము, వేడి నీళ్ళు తీసుకుంటాము, ఐదున్నర కల్లా స్టేడియంలో ఉంటాం, ఎన్టీఆర్ స్టేడియంలో.
ఓకే.
అక్కడ ఒక గంట సేపు ఎక్సర్సైజులు, ఈ ప్రాణాయామం, లాఫింగ్ థెరపీ అని గంట సేపు ఉంటుంది. ఆ గంట సేపు చేసుకొని ఒక అరగంట సేపు రింగ్ ఆటో ఏహో పిల్లలు షటిల్ ఆడుతుంటారు, అలాంటివి ఏమైనా ఉంటే అవి ఆడుకొని ఇంటికి వచ్చేస్తాం.
ఓకే.
ఇంటికి వచ్చేటప్పటికి అన్నీ జ్యూస్ తీసి ఉంచుతారు, క్యారెట్, బీట్రూట్
అవును,
అవును.
రాజుగారు దహించే జ్యూసులు చెప్పినవి ఆ జ్యూస్ తీసేస్తారు, అది దా తీసుకుంటాం ఎనిమిది అయ్యేటప్పటికి. మొలకలు, ఫ్రూట్స్, జా ఈ పల్లీలు, బా దాని బాదం పప్పులు జీడిపప్పులు
మళ్ళీ ఇవన్నీ అప్పుడు ఉదయం.
నానబెట్టినవన్నీ.
నానబెట్టినవి కొన్ని ఉదయం తింటాం, కొన్ని ఏమో సాయంత్రం తింటాం.
ఓకే.
మధ్యాహ్నం మామూలుగా మళ్ళీ ఉప్పు నూనె లేనిది కూరలు, ఆకుకూరలు తీసుకొస్తారు.
ఆ రోజు మా ఎపిసోడ్లో ఏమి చెప్తే అది
ఏ ఆకుకూర అంటే మూడు రకాల ఐదు రకాల ఆకుకూరలన్నా తీసుకొచ్చి ఆకుకూర ఏ రోజు ఆకుకూర లేకుండా ఉండదు ఉండదు.
ఉండదు.
కనీసం రా పులుసు పెట్టమంటాడు, ముక్కల పులుసు, దాంట్లో కూడా ఆకుకూర పడేయాల. పాలకూర అందులో వేస్తే ఉప్పు లేదని. ఆ కూరలు అవి చేసుకున్నాక కినోవా బియ్యం కానీ చపాతీ కానీ, చపాతీ చాలా తక్కువ, జొన్న రవ్వ సంగటి
సజ్జల జొన్నలు
అవునమ్మా.
సంగటి చేసుకుంటున్నాము, కినోవా బియ్యం వండుకుంటున్నాం. కూరల్లో ఏం చేస్తానంటే రాజుగారు చెప్తారు కదా కూరలో పెరిగేసుకొని తినమని.
పెరుగేసుకుని
అవును.
అప్పుడు ఈయన తిన్నా శుభ్రంగా నేను ముక్కల కూర పులుసు ముక్కలు అచ్చంగా అయ్యే తినేటప్పటికి నాకు సరిపోతుంది.
పుల్కాలు అది రొట్టె అవి తింటారు
ఆరు అయిపోతున్న సమయానికి అయిపోయింది కూడా తింటాం కూడా. అయ్యా రాజుగారు ఏడు గంటలకు చెబితే నువ్వు ఆరింటికి అయిపోగొడతావు అని అంటాం. ఏడున్నర ఎనిమిది అయ్యేలేక నిద్ర నిద్ర అయిపోయిద్ది ఆయనకి.
రెండు సెకండ్లే
బయట కుర్చీ వేసుకుంటాడు ఎండలో బాగా ఒంటి గంట అప్పుడు కుర్చీ వేసుకొని కుర్చీ
సొక్క పెడతా.
విటమిన్ డి కోసం.
అయ్యో ఈ ఒళ్ళు పేలిపోయిద్దేమోనంటే ఆహా మీరు కూడా రండి అని అంటాడు. నేను ఫస్ట్లో ఇక్కడికి వచ్చిపోయిన రోజు రెండు రోజులు కూర్చున్నాను, ఇక నేను కూర్చోవటం వల్ల.
అసలైతే డాక్టర్ గారు పోనీ నలభై పైనుంచి కూడా ఆలోచిస్తే కనుక పిల్లలు, వాళ్ళ సంసారాలు, వాళ్ళ పిల్లలు, వాళ్ళ జీవితాలు, వాళ్ళ చదువులు, ఈ ఆలోచనలు ఎక్కువ అయిపోతూ ఉంటాయి తల్లిదండ్రులకు ముఖ్యంగా.
అమ్మా అవునమ్మా, అవునమ్మా,
కానీ మన ఆహార నియమాలు బాగుండి మన జీవనశైలి బాగుంటే చక్కగా నిద్ర పడుతుంది అని, ఎందుకంటే నలభై సంవత్సరాలు పైబడిన వాళ్ళకి ఎక్కువ స్లీపింగ్ పిల్స్ వాడుతూ ఉంటారని మనకి రీసెర్చ్ కూడా చెప్తుంది కదా.
అవును అంతే కదమ్మా. అరవై డెబ్బై శాతం మంది ఏదో ఒకటి వాడుతున్నారు నిద్ర పట్టడానికి.
అవును,
కానీ ఈయన పిల్లలు కాదు కదా, ఇంకొకరు కాదు కదా, చుట్టాలు ఎవరిది పట్టించుకోడు అస్ అది
పిడుగొచ్చి మీద పడిని. జై హింద్ గారు, మరి మీరు hundred meters, two hundred meters relay, hurdles ఇలాంటివన్నీ చేస్తూ ఉంటారు కదా, ఎప్పుడైనా టైం రికార్డ్స్ ఏమైనా బ్రేక్ చేశారా?
టైమింగ్స్ ఎప్పుడు ఉంటుందమ్మా మాకు. నా రికార్డ్ నేను బ్రేక్ చేశా కానీ నన్ను ఎవరు బ్రేక్ చేయలేదు. ఫస్ట్ పాయింట్ అది.
ప్రతిసారి మీ రికార్డ్ మీరే బ్రేక్ చేసుకోవాలి.
నా వయసు వాళ్ళతోటి నా రికార్డు నేనే తగ్గించుకుంటాను, ఇంకో తగ్గించేవాళ్ళు లేరు ప్రస్తుతం. నన్ను అంతకన్నా ఎక్కువ చేయలేము కాబట్టి వద్దంటారు. పైగా కొత్తగా యోగా పోటీలు పెట్టారు, గోముఖాసనం కానీ హలాసనం కానీ. ఇంతకుముందు ఆశ్రమం కూడా చేశాను,
సర్వాంగాసనం
అంతకుముందు ఎప్పుడు చేయలేదు, ఇప్పుడే మొదలు పెట్టారు.
చేస్తున్నాం, గత ఇరవై సంవత్సరాలు చేస్తున్నాము,
ఈ విధానంలో నేర్చుకున్నారు.
ఇప్పుడు రా
టైమింగ్స్
విధానం అదే.
ఈ విధానంలోకి వచ్చిన కా అంతకుముందు తెలియదు.
ఇప్పుడు కాంపిటీషన్స్కి వెళ్ళటం.
ఈ విధానంలోకి వచ్చిన కాడి నుంచి మేము ఈ ఈ ఆసనాలైనా ఈ ఫుడ్ అయినా
చేస్తున్నాం. సూర్య నమస్కారాలు చూస్తాము, వంద నూట యాభై చూస్తే నేను చేయలేను.
అవును.
ఇప్పుడు ఉదయాన్నే మొలకలు అవి ఎక్కువ తినాలన్నా కూడా ఫిట్నెస్ వచ్చిద్ది అని అంటే, అందుకని దానికోసం ఏంటంటే ఆ మొలకల్ని జాంకాయి, అరటి చక్కెరకేళీలు ఇవన్నీ అందుట్లో పడేసి మిక్సీకి వేసేస్తారు, వేసి స్పూన్ వేసేస్తారు, తింటాడు.
భార్యాభర్త మిక్స్ చేస్తాం, స్పూను లోపల పోవాలమ్మా వారు చెప్పినట్టు.
అలా బావాలంటారు. అదేదో యాదరాసనంగా ఉండటందని చెప్పి నేను తినకపోయినా ఆహా నా సగం నాదే నీ సగం నీదేనని చెప్పి తినాల్సింది.
నేనంటే పళ్ళ అసలు అసలే పెద్ద చూస్తుంది.
పళ్ళు ఆ వండపళ్ళు కత్తి పోతాయి.
మేము నగిలాం ఒకప్పుడు మాంసం కూడా, ఇప్పుడు నగలేకపోతున్నాం. ముందుగానే ప్రివెంటివ్గా ఉండు అంటారు
ఆ మాంసం తినటంలో వీళ్ళని మించిన వాళ్ళు ఎవ్వరు లేరు.
అప్పట్లో
ఎంత ఎంత కేజీ కేజీన్నర రెండు కేజీలు మాంసం తినారు.
ఎలా ఎలా ఉండేది?
ఇప్పుడు ఫ్రిడ్జ్ అసలు ఫ్రిడ్జ్ మొత్తం ఫ్రిడ్జ్ డోర్ తీస్తే అయ్యే ఉండేది అందుట్లో.
మా మాంసం అండి.
మాంసం చేపలే. అయితే చాలామంది నేను మాంసం అంటే నమ్మరు, సాటుగా తిన్నావు నువ్వు మాకు అంటారు
నమ్మరు, అస్సలు నమ్మరు. కానీ ఎదురుగా ఉండా కూడా ఫంక్షన్లకు అది పోయినా అస్సలు ఇంటికాడి నుంచి కూర వండుకొని పోవాల్సింది. అది పోట్లాడుతున్నారు, ఏందయ్యా ఈ ఒక్కరోజన్నా ఊరుకోవు, ఈ ఒక్కరోజన్నా ఈడ దీని పోవచ్చు కదా అని అంటారు.
అంతే. పెళ్ళం కూడా
కానీ నేను కూర వండాలా, ఆయన పళ్ళెము ఈ కూర ఎత్తుకొని పోయి వాళ్ళ అన్నం పెట్టుకొని తిని వస్తాడు.
అది కూడా ఒకటమ్మా,
అరవై దాకా చికెన్లే చికెన్లు. అరవై దాటిన కాడి నుంచి అయ్యన తోడు అయిన కాడి నుంచి అయ్యన్
అంటే అసలు చికెన్ అలవాటైంది అంత ఎక్కువ తినడం అంటే బాగా ఉప్పు కారాలు ఇలాంటివన్నీ బాగా అలవాటు.
అమ్మో అసలు ఆ మంటకి రొప్పుకుంట రోసుకుంటా తినేవాళ్ళు.
అది తింటాం, పంచదార తింటాం
ఇప్పుడు అదే ఉప్పు కారం తినట్లేదు ఆయన.
అదే ఉప్పు కారం నేను అనుకుంటాను.
అమ్మా. ఇప్పుడు ఎందుకో కానీ ఇప్పుడు నేను తినలేకపోతున్నానమ్మా,
ఒక్క మిరపకాయ మేము వేసుకునేది, ఆ ఒక్క మిరపకాయ కూడా నేను బార్ను కోసేస్తే అది తీసేస్తాడు.
అది కూడా చేస్తాం.
అప్పుడు అనుకునేవాళ్ళమి. ఇప్పుడు ఆకుకూర వండుతుంటే ఒక్క మిరపకాయ తినలేకపోతున్నాం. అప్పుడేమో ఒకటి రెండు మూడు అని ఇన్ని కారాలు స్పూన్లు ఎర్రకారం అన్ని స్పూన్లు వేసి నాలుగు మిరపకాయలు వేసి మళ్ళీ
స్పూన్లు ఎర్రకారం,
అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసి.
ఆకుకూరలోకి అంత పసుపు వేసి అంత ఉప్పు వేసేవాళ్ళమి. ఆ ఉప్పు ఏమైంది, అంత కారం ఏమైపోయిందా అని అనుకుంటాం.
అన్నప్పుడు రొప్పేవాళ్ళం, తిని తిని రొప్పేవాళ్ళం, తిని రొప్పి పంచదార పోసుకొని బెల్లం తినేవాళ్ళం మంట కోసం.
నోరు మంటకే
అది మంటపడు మంటకి
ఇప్పుడు డాక్టర్ గారు ఇదే సందర్భంగా మీరు ప్రేక్షకులందరికీ చెప్పొచ్చు, మనసు ఉంటే మార్గం ఉంటుంది, మాందామని అనుకుంటే అసలు వయసుతో సంబంధం లేదు, ఏజ్
లేదు
సంబంధం లేదు.
Is just number అని అంటూ ఉంటారు.
అంతే కదమ్మా, చెప్పాను కదా, అరవై ఏళ్ళ తర్వాత కొత్త జీవితం మొదలెట్టారు. అరవై ఏళ్ళకి అందరూ కూడా అయిపోయింది నా జీవితం, ఇంక ఈ వయసులో ఏం మారి ఇంకేం బ్రతుకుతాం, ఇంకెన్నాళ్ళు ఇన్నాళ్ళు అలవాటైన ఇంకేం వదులుకుంటాం అని అనుకునే స్థితి నుంచి ఏ వయసులోనైనా శరీరం మళ్ళీ వెనక్కి వస్తుంది, నొప్పులు తగ్గుతాయి.
అయిపోయిందని కా
అరవై ఏళ్ళ వయసులో మరి యాభై కేజీలు బరువు తగ్గారు కదా ఆయన.
మీరు ప్రేక్షకులకి మీ మీ తరపు నుంచి మీ సమాధానం ఏంటి? అసలు ఈ వయసులో చేయాల్సిన అవసరం ఏంటి?
ఈయనంటాడు పద్దాకల, మీ హాస్పిటల్కి పోతే మీకు వాళ్ళు అందరూ తీసుకెళ్తారు, వీళ్ళు తీసుకెళ్తారు, మమ్మల్ని తీసుకెళ్ళే వాళ్ళు ఎవరు లేరు హాస్పిటల్కి
హాస్పిటల్లో
మాకు చాయిస్ లేదు తప్ప ఫాలో అవడం తప్ప అని.
లేదు. బతికినన్నాళ్ళు బతుకుతాము, కానీ బతికినన్నాళ్ళైనా ఏ రోగము జబ్బులు రాకుండా బతకాలని మేము తింటున్నాం అని అని చెప్పి మేము చెబుతాము.
అవును
మీరు ఇప్పుడు అన్ని వంటలు వండిన తర్వాత సడన్గా ఈ విధానంలో పెద్ద వండటానికి ఏం ఉండదు కదా, చాలా సులువు కదా, మీకు ఎలా అనిపిస్తుంది?
నాకు బాగానే ఉంటుంది. కానీ మీ వంటలు వండాలంటే ఎంతో కష్టం అంటే అవును మరి అన్నీ రెడీ చేసుకొని పెట్టుకోవాలి. మీకు మీ వంట ఏముంది, ఉప్పు కారం వేసుకున్నారు, తిప్పి తాలింపు వేసారు, పొయ్యి మీద పెట్టారు, అయిపోయింది మీ వంట. మా వంట అలా కాదు కదా, మేము అన్నీ కూరల పొడి వేసుకోవాలా, మళ్ళీ వేసుకునేవన్నీ వేసుకొని చేసుకుంటే మాకు టేస్టీగా ఉంటుంది.
కూరల పౌడరు
ఉప్పు లేదని నూనె లేదని ఇప్పుడు బిర్యానీ చేసుకుంటున్నాం కమ్మంగా.
అవును
వేసనం కూడా పెరుగు పెట్టుకుంటాం మేము.
ఇప్పుడు రోజు సజ్జాన్నం వండిస్తున్నాడు,
ఇప్పుడు సద్దన్నం కొత్తగా పెట్టి పాలు ఉంటాయి బాగా తీయంగా ఉంటుందండి, మెత్తంగా ఉంటుంది, జారిపోద్ది మా పళ్ళు ఎక్కువ ఇబ్బంది
ఉంటాయి అని రోజు సజ్జాన్నం పెట్టిస్తున్నాడు, సజ్జలు నాన వేయించి.
జారిపోతాడు. అది మార్చుకోవాలని, ఆరోగ్యాలు బాగులేవే, మనం ఇక ఇక్కడి నుంచి మారదాము అని అనుకుంటే ఎవరైనా మారగలుగుతారు.
మారచ్చు.
అయితే చివరిగా మీరు ఇప్పుడు కాంపిటీషన్స్కి వెళ్ళినప్పుడు అక్కడ మీ తోటి వాళ్ళు ఉంటారు కదా, మీరు కూడా అదే ఏజ్ గ్రూప్లో పార్టిసిపేట్ చేస్తున్నారు కాబట్టి వాళ్ళు ఎప్పుడైనా వచ్చి మీరు ఎలాంటి ఆహారాలు తింటున్నారు, ఎందుకంటే ఫస్ట్ ప్రైజ్ వస్తుంది మీకు, మీరు ఈ వయసులో కూడా మీరు ఎలా చేయగలుగుతున్నారు అని అడగడం కానీ అలాంటి ఎక్స్పీరియన్సెస్ ఏమైనా ఉన్నాయా మీకు?
మీ రహస్యం ఏదో కదా మాకు చెప్పండి, మీరేం తింటున్నారు, ఏంది అసలు ఎట్ట పరిగెత్తున్నారు అని చెప్పి అంటారు. ఏందండి ఇప్పుడు మీరేమో పొద్దున్నే ఉదయాన్నే వాళ్ళు ఇడ్లీలు దోశలు అన్నీ పెట్టారు, అన్నీ తిని వచ్చారు.
ఇడ్లీ పెట్టారు, కాయ తిన్నాము
మేమేమి ఇది రన్నింగ్ చేసాము, మీరేమో ఇది రన్నింగ్ చేయలే, తినకుండా ఉండి కూడా చేయలేకపోతున్నాం అని
కాదు.
చేయలేకపోతున్నారు.
అనుకుంటారు. అది
అవును,
మా రాజుగారు చెప్పినట్టు ఆశ్రమంలో పరిశీలిస్తాం ప్రకృతిని. ఆవు దెబ్బ తిరుగుద్ది, ఏంటంటే ఉంటుంది, తగ్గిపోద్ది. నాకు కూడా ఉంటుంది దెబ్బలు తినేయండి, ఫోటోలు కూడా ఉన్నాయి. హడిల్తో పడిపోతే రక్తం వచ్చింది, ఉపవాసం ఉంటుంది.
ఈయన కారు దిగుతున్న సమయంలో పక్క వాళ్ళు డోరు కొట్టారు.
డాక్టర్
కొట్టేటప్పుడు ఈయన కాలు పదిహేను కుట్లు పడ్డాయి.
చీలింది
పదిహేను కుట్లు పడితే శుభ్రంగా పదిహేను రోజులు ఫాస్టింగ్లోనే ఉన్నాడు అని వాళ్ళ అమ్మాయికి ఫోన్ చేసి చెప్పాడు.
ఇంజక్షన్. అదెవరు నమ్మరు.
వాళ్ళ చెల్లెలకి బిళ్ళలు కూడా వేసుకోకుండా టాబ్లెట్లు
యాంటీబయాటిక్స్, పెయిన్ కిల్లర్స్ కూడా వాడలేదండి.
వేసుకోలేదు,
అవి కూడా వాడకుండా గోధుమ గడ్డి కట్టు కనుక ఇప్పితే గోధుమ గడ్డి రసం పోపిస్తుండేవాడు ఆ కుట్లు మీద రసం.
పెయిన్ కిల్లర్ చేస్తాం మేము, పెయిన్ కిల్లర్ యాంటీబయాటిక్ నేనే
ఇంకా అది చేస్తే వాళ్ళ అమ్మాయి అంది, అన్నయ్య హాస్పిటల్కి ఎందుకు పోయా అన్నయ్య అంది. కుట్లు వేయించడానికి పోయానమ్మా. అదేంది మన ఇంట్లో దబ్బడం లేదా,
తమాషా కడిగి నగడం కానీ మీ దెబ్బ ఉంది.
కుట్టేసుకోవాల్సింది.
దేనికైతే కావాలమ్మా, అల్లోపతి కావాలి, అవసరంగా ఉపయోగించుకో.
కుట్టుకుంటే పోయేది కదా.
రక్తం ఆగాలంటే అది కావాల్సిందే.
అవును
మా ఆశ్రమం చెప్పేది, మేము చెప్పేది.
రెండు మూడు మూడు మైళ్ళు దూరము ఆ బండి కండవ ఒంటి మీద ఇట్నే కండవ ఉంటుంది కదా, ఆ కండవంతా చుట్టి ఆయన ఆడపోయాడు.
ఎప్పుడు కనబడదు.
అసలు నువ్వు ఎట్లా వచ్చావని ఆ రెడ్డి గారు డాక్టర్ గారు అన్నారు.
అది యాక్సిడెంట్ అయినప్పుడు.
అవును.
ఎట్టొచ్చావు, ఎంత బలిపోతుంది, ఎవరూ లేకుండా మళ్ళీ బండి మీద రావటం ఎందుకని టగడాక.
రక్తం ఆటాక ఇంజక్షన్ చేసిన ముందు రక్తం ఆగల
మాకు అసలు ఇది ఇంకా రాలేదు ఇంకా రాలేదు, ఒకటి అవుతుంది రెండు అవుతుంది మూడు అవుతుంది రావటం లేదు, ఏంది ఫోన్ ఏమి చెప్పటం లేదని అప్పుడు అడిగితే ఆటో మీద ఎక్కించుకొని తీసుకొచ్చారు.
చెప్పలా, ఆటో ఎక్కొచ్చు. అప్పుడు కూడా నేను
కానీ వయసుతో సంబంధం లేకుండా, వచ్చిన అనారోగ్యం సమస్యతో సంబంధం లేకుండా
అప్పుడు ఆ సమస్యను కూడా టాబ్లెట్ లేకుండా నాకు
చక్కగా
naturopathy ద్వారా
కూడా ఏదన్నా ఆ కథ ఎప్పుడప్పుడు బడేలకి కథ నిద్ర లేనప్పుడు అది
తగ్గించుకున్నాం.
అయ్యా
బడేలకు వచ్చింది. మూడు రోజులు అస్సలు ఎవరిని గదిలేను నేను. తేనె ఈ నిమ్మకాయ నీళ్ళు ఈ నీళ్లు తాగుతా, వేడి నీళ్ళు దగ్గర పెట్టుకొని అవి తాగుతా అంతే పడుకుంటాం. ఆంటీ మేమైతే ఎన్ని వదిలించుకుంటామో ఓ నీళ్ళతోటి
తగ్గించుకుంటున్నారు.
అవును.
తగ్గించుకున్నావు అని అని అంటారు మా వాళ్ళు.
అమ్మ ఒక్క మాట అమ్మ, మా ఆశ్రమం రాజుగారు గారు వాళ్ళు కూడా వద్దన్న, నువ్వు వయసులో ఎనభై ఐదు ఉపవాసాలు వద్దు, కాకపోతే ఒప్పుడు చేయమన్నారు. నేను రెండు రోజులు ఉన్నా.
రెండు రోజులు ఉంటాడు, ఉదయం సాయంత్రం ఇన్మాలు చేసుకుంటాడు.
మరి ఆ విధానమే ఈ వయసులో కూడా మిమ్మల్ని చక్కగా శ్రీరామ రక్షలా కాపాడుతుంది. ఎంతోమంది, కొన్ని వేల మందికి ఇన్స్పిరేషన్లా నిలబడ్డారు మీరు. మా ప్రేక్షకులందరికీ కూడా చూసే వాళ్ళకి అరవై దగ్గర ఆగిపోయింది అని కాటికి కాళ్ళు చాపుకుని కూర్చునే వయసు అది, అందరూ కూడా అలాగే అనుకుంటారు. కానీ అరవై దగ్గర ఒక కొత్త జీవితం మొదలు పెట్టొచ్చు, ఒక కొత్త విధానాన్ని మొత్తం లైఫ్ని త్రీ సిక్స్టీ డిగ్రీస్లో టర్న్ చేసుకోవచ్చు అని ఆహారం విషయంలో కానీ జీవనశైలి విధానంలో కానీ మీరు చేసి చూపించారు.
అవును.
మా కార్యక్రమానికి విచ్చేసి మా ప్రేక్షకులందరికీ మీ విలువైన సమయాన్ని కేటాయించి చక్కగా మీ జీవితం గురించి చెప్పారు. ధన్యవాదాలండి.
ధన్యవాదాలు.
చూశారు కదండి, మరి ఇప్పటి వరకు ఆరోగ్యమే మహాయోగం అభిమాని స్పెషల్ ఎపిసోడ్ని మేము మార్పులు చేసుకోలేము అని అనుకున్న వాళ్ళందరికీ కూడా వీళ్ళ జీవితాలే పెద్ద ఆదర్శాలు. మన కార్యక్రమంలో భాగంగా మరిన్ని విశేషాలు రేపటి ఎపిసోడ్లో మళ్ళీ చూద్దాము. అంతవరకు సెలవు, నమస్కారం.
నమస్కారం.
నమస్కారం అండి.
నమస్కారం అండి.